ప్రస్తుత రాజకీయ పరిణామాల్లో ఊహించని మలుపులు చోటు చేసుకుంటున్నాయి. సాధారణంగా ప్రధాని నరేంద్ర మోడీ రాష్ట్రాల అంతర్గత రాజకీయ వ్యవహారాల్లో లేదా వ్యక్తిగత ఎమ్మెల్యేల పనితీరుపై నేరుగా జోక్యం చేసుకోవడం చాలా అరుదుగా చూస్తుంటాం. అయితే ఇటీవల ఢిల్లీ వేదికగా జరిగిన ఒక కీలక సమావేశంలో జనసేన పార్టీకి చెందిన ఒక ఎమ్మెల్యే తీరుపై మోడీ తీవ్ర స్థాయిలో విరుచుకుపడ్డారని రాజకీయ వర్గాల్లో ఒక ఊహాగానంగా బలంగా వినిపిస్తుంది. పొత్తు ధర్మాన్ని విస్మరిస్తూ క్రమశిక్షణ తప్పేలా ప్రవర్తించిన సదరు ప్రజాప్రతినిధిని వెంటనే సస్పెండ్ చేయాలని ఆయన ఆదేశించినట్లు వార్తలు వెల్లువెత్తుతున్నాయి. ఈ పరిణామం ఇప్పుడు తెలుగు రాష్ట్రాల్లో, ముఖ్యంగా కూటమి ప్రభుత్వంలో ప్రకంపనలు సృష్టిస్తుంది. మోడీ సాధారణంగా చాలా ప్రశాంతంగా, గంభీరంగా కనిపిస్తారు. కానీ ఆ ఎమ్మెల్యే చేసిన కొన్ని వ్యాఖ్యలు లేదా ఆరోపణలు కేంద్ర పెద్దలకు ఆగ్రహం తెప్పించినట్టు సమాచారం. ఆ ఎమ్మెల్యే కేంద్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకున్న పథకాలను విమర్శించడమే కాకుండా పార్టీ లైన్ దాటి వ్యవహరించడం మోడీ దృష్టికి వెళ్ళింది. అది కేవలం ఒక ఎమ్మెల్యే వ్యక్తిగత అభిప్రాయం కాదని, వ్యవస్థకు విరుద్ధంగా చేస్తున్న ప్రచారం అని భావించిన ప్రధాని ఉగ్రరూపం దాల్చినట్లు తెలుస్తుంది. ఏపీలో అధికారంలో ఉన్న కూటమి ప్రభుత్వం చాలా సున్నితమైన అంశాల మీద పనిచేస్తుంది. అలాంటి సమయంలో ప్రజాప్రతినిధులు నోరు జారడం లేదా వివాదాల్లో చిక్కుకోవడం ప్రభుత్వ ప్రతిష్టకు భంగం కలిగిస్తుందని ప్రధాని భావించినట్టు తెలుస్తుంది. అర్జెంట్గా సస్పెండ్ చేయండి అంటూ ఆయన చేసిన ఆదేశాలు ఇప్పుడు జనసేన అధినాయకత్వానికి పెద్ద సవాల్గా మారాయి. పవన్ కళ్యాణ్ మోడీ పట్ల అత్యంత గౌరవంతో ఉంటారు. కానీ మరి ప్రధాని అంతటి వారు నేరుగా ఒక ఎమ్మెల్యే మీద ఆగ్రహం వ్యక్తం చేశారంటే అది ఖచ్చితంగా పెద్ద తప్పిదమే అయ్యి ఉండాలి. ఈ ఊహాగానాల ప్రకారం సదరు ఎమ్మెల్యే కేంద్రం నుంచి వచ్చే నిధుల వినియోగం విషయంలో లేదా స్థానిక అధికారుల పట్ల అనుచితంగా ప్రవర్తించినట్లు ప్రచారం జరుగుతుంది. ఢిల్లీ నుంచి అందిన సంకేతాల ప్రకారం సదరు ఎమ్మెల్యేను పార్టీ నుంచి దూరం పెట్టడం లేదా కఠినమైన చర్యలు తీసుకోవడం మినహా మరో మార్గం లేదని విశ్లేషకులు భావిస్తున్నారు. ఈ పరిణామం వల్ల కూటమిలోని ఇతర ఎమ్మెల్యేల్లో కూడా ఒక రకమైన భయం మొదలైంది. పనితీరు సరిగ్గా లేకపోయినా లేదా అవినీతి ఆరోపణలు వచ్చినా ప్రధాని స్థాయిలో పర్యవేక్షణ ఉంటుందని ఈ వార్త హెచ్చరిస్తుంది. నిజానికి రాజకీయాల్లో ఇట్లాంటి స్పెక్యులేటివ్ వార్తలు వస్తూనే ఉంటాయి. కానీ మోడీ వంటి నాయకుడు ఒక రాష్ట్ర స్థాయి ఎమ్మెల్యేపై దృష్టి పెట్టారంటే దాని వెనుక బలమైన కారణం ఉండే అవకాశం ఉంది. ఆ ఎమ్మెల్యే గతంలో కూడా పలుమార్లు వివాదాస్పద వ్యాఖ్యలు చేశారని, ఇప్పుడు అవి మోడీ దాకా చేరడంతో విషయం సీరియస్ అయిందని అంటున్నారు. సామాన్య ప్రజలు సమస్యలను గాలికి వదిలేసి సొంత ప్రయోజనాల కోసం పాకులాడే నాయకుల పట్ల ప్రధాని ఎప్పుడూ కఠినంగానే ఉంటారు. ఈ క్రమంలోనే ఆ ఎమ్మెల్యే ప్రవర్తనను పరిశీలించిన తర్వాతే మోడీ తన ఆగ్రహాన్ని వ్యక్తం చేసినట్టు తెలుస్తుంది. ఈ వ్యవహారంపై జనసేన పార్టీ అధికారికంగా స్పందించాల్సి ఉంది. ఒకవేళ ప్రధాని ఆదేశాలు నిజంగానే అయితే సదరు ఎమ్మెల్యే రాజకీయ భవిష్యత్తు అంధకారంలో పడే అవకాశం ఉంది. అభివృద్ధి పథంలో దూసుకుపోవాలని భావిస్తున్న ప్రభుత్వానికి ఇట్లాంటి చికాకులు తలనొప్పి మారుతాయి. క్రమశిక్షణ మారుపేరుగా ఉండే మోడీ ఉగ్రరూపం దాల్చడం అంటే అది చిన్న విషయం కాదు. త్వరలోనే ఈ సస్పెన్షన్ వార్తపై పూర్తి స్పష్టత వచ్చే అవకాశం ఉంది. అంతవరకు ఈ అంశం సోషల్ మీడియాలో మరియు రాజకీయ వర్గాల్లో హాట్ టాపిక్గానే కొనసాగుతుంది. ఒక ఎమ్మెల్యే వల్ల మొత్తం కూటమి ప్రతిష్ఠ దెబ్బతినకూడదనే ఉద్దేశంతోనే ప్రధాని ఇంత కఠిన నిర్ణయం తీసుకున్నట్లు రాజకీయ విశ్లేషకులు విశ్లేషిస్తున్నారు.